HBN టీవీకి స్వాగతం. పాలకుర్తి మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్‌ను పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్లో ఉన్న వాస్తవ పరిస్థితులను పరిశీలించిన వారు అక్కడి పరిసరాలను కూడా సందర్శించారు. అనంతరం ప్రయాణికులతో ముఖాముఖి మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సౌకర్యాల లోపాలను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా పలువురు ప్రయాణికులు త్రాగునీటి సౌకర్యం లేకపోవడాన్ని, భద్రతా పరికరాలు లేకపోవడాన్ని, కాంపౌండ్ వాల్ లేదంటూ వారి స్థితిని ఎమ్మెల్యేకి వివరించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణించేందుకు బస్టాండ్లో తగిన సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలోనే పాలకుర్తి ఆర్టీసీ బస్టాండ్లో తాగునీటి సౌకర్యం, సీసీ కెమెరాలు, కాంపౌండ్ వాల్ నిర్మాణం చేపడతామని స్పష్టం చేశారు. అలాగే బస్టాండు పరిసరాల్లో పారిశుద్ధ్య పరిరక్షణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆమె ఆదేశించారు. ప్రయాణికుల సౌకర్యమే ప్రభుత్వ ప్రాధాన్యత అని, ప్రజల అభివృద్ధి కోసం తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ తనిఖీ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు. ప్రయాణికులు ఎమ్మెల్యే స్పందనపై హర్షం వ్యక్తం చేస్తూ తాము ఎదుర్కొంటున్న సమస్యలపై నేరుగా స్పందించి పరిష్కారం వాగ్దానం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.